కేంద్రానికి పంపించడంలో ఒక ముఖ్య భూమిక పోషించిన వాడు మన కాలువ శ్రీనివాసులు అన్న. ఈయన వల్లనే కేంద్రానికి పంపించడం జరిగింది. కాలువ శ్రీనివాసులు అన్నగారి ద్వారానే అది చంద్రబాబు నాయుడికి ఒత్తిడి తెచ్చి రాష్ట్ర అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపారు. ఇప్పుడు నేను ముఖ్య ఉద్దేశం, ఇప్పుడు ఈరోజు ఈ మీటింగ్ ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనము ఎన్డీఏ కూటమి, టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ఈసారి మన తడాకేంతో నరేంద్ర మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మన మంత్రాలయం యొక్క జనాభాను కూడా మనము మన బలం కూడా అక్కడ చూపిద్దామని సభాముఖంగా మీకు తెలుపుతున్నా. అన్న, మీకు ఒక విషయం చెప్పదలుచుకున్నా, చాలా మందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, కానీ 1,10,000 మంది వాల్మీకి ఓటర్స్ ఉన్నారు మంత్రాలయంలో. ఇది రికార్డ్ పరకంగా ఇది ఉంది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే, కాబట్టి మన జన సైనికులు కానీ ఏ పార్టీలో ఉన్నా అందరూ వాల్మీకులందరూ కూడా తరలి రావాల్సిందిగా ఈ సభాముఖంగా నేను మీకు విన్నవించుకుంటున్నా. ఇకపోతే కాలువ శ్రీనివాసులు అన్న గారు కూడా నేను ఇప్పుడే ఇంతకుముందే విన్నవించుకున్నాను. అన్న, నరేంద్ర మోదీ గారికి సభాముఖంగా మీరు ఒక్కసారి చెప్పండి అన్న అని కూడా నేను కాలువ శ్రీనివాసులు అన్న గారికి చెప్పడం జరిగింది. ఎందుకు చెప్పమన్నానంటే 2019లో, ఇప్పుడు ఇంతకుముందు ఎవరో మన వాళ్ళు అన్నారు, 2019లో కర్నూలు సభలో ఎన్నికల్లో సాక్షాత్ నరేంద్ర మోదీ గారే నేను వాల్మీకులు ఎస్టీలో చేర్చిస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదే గుర్తు చేస్తే చాలు. మీరు మాట ఇచ్చారు 2019లో, ఇప్పుడు తప్పకుండా సభాముఖంగా ఒక్క మాట మీరు మాట్లాడాలని చెప్పితే మన బతుకులు బాగుపడినట్లే. తర్వాత మేము కూడా ఆ అన్న అడుగుజాడల్లో నడుస్తున్నాము, ఉద్యమాలు చేస్తున్నాము. మరియు కూడా రాజకీయ నాయకులు అయిన నాదెండ్ల మనోహర్, పవన్ కళ్యాణ్, నాగబాబు, హరిప్రసాద్ వీళ్ళందరూ కూడా మన యొక్క కష్ట సుఖాలు విన్నవించుకోవడం జరిగింది. తొందరలో కలిసి మాట్లాడదామని కూడా వాళ్ళు ప్రామిస్ చేశారు. నాగబాబు గారే సొంతంగా ప్రామిస్ చేశారు నాకు, తప్పకుండా పవన్ కళ్యాణ్తో కలిసి మాట్లాడదామని కూడా మాట ఇవ్వడం జరిగింది. మరియు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నాదెండ్ల మనోహర్ గారు, నేను చాలా రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైంలోనే అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మీ వాల్మీకుల స్థితిగతులు నాకు తెలుసు. కాబట్టి కంపల్సరిగా ఈ రాష్ట్ర ఎన్డీఏ కూటమి ద్వారా ఆ రాష్ట్ర అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్రానికి పంపిస్తామని చెప్పడము జరిగింది. కానీ అందరికంటే మన జూనియర్ వాల్మీకి మహర్షి అయిన మన కాలువ శ్రీనివాస అన్న గారు చొరవ తీసుకుంటే ఇది తప్పకుండా అవుతుందని సభాముఖంగా నేను మరొకసారి విన్నవించేశాం. మేము అందరూ కూడా రాఘవేంద్ర రెడ్డి అన్న, రాఘవేంద్ర రెడ్డి, మా తమ్ముడు రాఘవేంద్ర రెడ్డి గారికి నేను హామీ ఇస్తున్నా. ఇక్కడ ఎన్ని బస్సులు పెట్టినా, ఎన్ని గ్రామాల్లో ఎన్ని బస్సులు పెట్టినా, ఎన్ని మండలాలకు ఎన్ని అరేంజ్ చేసినా కూడా ఆ బస్సులన్నీ కూడా మన కార్యకర్తలతో నింపి మనము 100% మనం.